Jubilee Hills ఉప ఎన్నికలు తలసానికి పరీక్షగా మారాయా? చిరకాల మిత్రుడి కుటుంబం ఓవైపు, బంధుత్వంతో అల్లుడు మరోవైపు. మరి తలసాని ఎటువైపు నిలుస్తారు? ఉప ఎన్నికల బరిలో నిలుస్తున్న ఇద్దరు ఆయనకు సన్నిహితులే కావడంతో ఆయన అనుచర వర్గం అయోమయంలో పడుతున్నారా? బంధుత్వంతో కూడిన బంధం వైపు మొగ్గు చూపుతారా? కొన ఊపిరి వరకు తన వెంట నిలిచిన మిత్రుడికి అండగా నిలుస్తారా? పార్టీలో ముఖ్య నాయకుడిగా ఉన్న తలసాని వేసే అడుగుపైనే ఇప్పుడు అందరి దృష్టి పడిందా? పార్టీ కోసం బంధుత్వాన్ని కాదనుకొని మిత్రుడు సతీమణి వెంట నిలుస్తారా? పార్టీ గెలిపే లక్ష్యమంటూ పనిచేస్తారా? తలసాని మనసులో ఇప్పుడు ఈ అంశం కలవరానికి గురి చేస్తుందా? అసలు ఆయన ఆలోచన శైలి ఎలా ఉండబోతుంది? వాచ్ ఫోకస్ అల్లుడా మిత్రుడా తలసాని దారిటు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. మాజీ మంత్రి talasani srinivas yadav కు ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు పెద్ద పరీక్షగా మారాయి. ప్రస్తుతం ఇక్కడ నుంచి పోటాపోటీగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ మధ్య కొనసాగుతుండగా బరిలో ఇప్పటికే పేరు ప్రకటించిన ఇద్దరు కూడా ఆయనకు సన్నిహితులే కావడం అందరి దృష్టి ఇప్పుడు తలసాని ఎవరికి అండదండలు అందిస్తారంటూ ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా ఏళ్లుగా అవకాశం కోసం ఎదురు చూస్తున్న నవీన్ యాదవ్ కు అవకాశం దక్కింది. అయితే నవీన్ యాదవ్ స్వయానా talasani srinivas yadav కు అల్లుడు. నవీన్ యాదవ్ కు తలసాని పెద్ద సోదరుడు శంకర్ యాదవ్ కుమార్తె వర్షిణిచ్చిన వివాహం చేయగా ఆనాటి నుంచి తలసాని కుటుంబానికి నవీన్ యాదవ్ కుటుంబానికి మధ్య బంధం దృఢంగా ఉంది. నవీన్ యాదవ్ ప్రతి ఎన్నికల్లోనూ తనకు అవకాశం కావాలంటూ కష్టపడగా చివరికి ఉప ఎన్నికలతో ఆయనకు సీటు కేటాయిస్తూ కాంగ్రెస్ పెద్దలు నిర్ణయం తీసుకున్నారు. ఈ తరుణంలో తలసాని వారితో అంటిముట్టనట్లుగా దూరంగా ఉన్నప్పటికీ సొంత అల్లుడే కావడంతో తలసాని ఏం ఆలోచన చేస్తారు అంటూ అంతా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుత దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ talasani srinivas yadav కు మంచి మిత్రుడుగా, అతి దగ్గర నాయకుడుగా ఉన్నారు. మాగంటి గోపినాథ్ కన్ను మూసే కొద్ది రోజుల వరకు కూడా తలసాని వెంటే నిలవగా వీరి మధ్య బంధం ఈనాటిది కాదు. నాడు టీడీపీ నుంచి మొదలై బీఆర్ఎస్ పార్టీలో గ్రేటర్ పగ్గాలు చేపట్టిన సమయంలోనూ ఇద్దరు ఒకే పార్టీలో ప్రయాణం చేస్తూ రాగా గోపి అంటూ ఆప్యాయంగా తలసాని మాగంటిని పిలిచేవారు. అంతలా ఇద్దరి మధ్య అనుబంధం ఉండగా ఇక ప్రస్తుతం ఉప ఎన్నికల నేపథ్యంలో మాగంటి సతీమణి సునీతకు సీటు కేటాయింపులోనూ ఆయన కీలకంగా వ్యవహరించారు. మాగంటి కన్ను మూసే సమయానికి విదేశాల్లో ఉన్న తలసాని తన పర్యటన ముగించుకుని వచ్చిన వెంటనే వారి కుటుంబానికి అండగా నిలవగా ఇక ఆయన మాట ఎటు అన్న ప్రశ్నలు వినిపిస్తున్న తరుణంలో తాను బీఆర్ఎస్ పార్టీ నుంచి బరిలో నిలుస్తున్న మాగంటి సునీతకే అంటూ పలు మీడియాలకు ఇచ్చిన ఇంటర్వ్యూలో స్పష్టం చేశారు. తాను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనని, తాను నమ్ముకున్న పార్టీ వెంట నిలిచి తన మిత్రుడు సతీమణిని గెలిపించడం తన బాధ్యత అంటూ తలసాని స్పష్టం చేయగా నవీన్ యాదవ్ విషయంలో అనవసర పుకార్లు మినహా తనకు అటువైపు ఎటువంటి ఆలోచన లేదని స్పష్టం చేయడంతో పాటు మీరు ఓటు వేసే సమయంలో ఓసారి మాగంటి చేసిన సేవలు గుర్తు చేసుకోవాలంటూ పదే పదే ఓటర్లకు గుర్తు చేస్తున్నారు.
కాబట్టి ఆ కుటుంబానికి ఒక ధైర్యం ఇవ్వాలంటే గోపీనాథ్ గారిని మనం ఎట్లా చూసినామో ఆ కుటుంబాన్ని కూడా అట్లా చూడవలసినటువంటి అవసరం మన పైన ఉన్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అల్లుడా మిత్రుడా అన్న ప్రశ్నలకు తలసాని ఇచ్చిన సమాధానం ఒకటే కాగా, అల్లుడి కన్నా పార్టీతో పాటు పార్టీ అభ్యర్థిగా ఉన్న సునీతను గెలిపించడమే తన కర్తవ్యమంటూ తలసాని ధీమాగా ఉండగా, బంధుత్వాలు, రక్త సంబంధాలు, అన్ని పార్టీ విషయాలు మాత్రం పరిగణలోకి తీసుకోలేమంటూనే తన వెంట నడిచిన మిత్రుడి సతీమణి గెలుపు కోసం నేడు అడుగులు వేస్తుండడం విశేషం. ఇన్ని రోజులు ఆయనే హీరో, ఇప్పుడు నాయకులు ఆయనే విలన్గా మారిపోయారా? బోర్డుల్లో ఆయనే కీలకం అంటూ చుట్టూ తిరిగిన నాయకులు ఇప్పుడు ఆయన అంటేనే మరోలా చూస్తున్నారా? విజయాల్లో ఆయనే కీలకమంటూ పలిగిన నేతలు ఇప్పుడు ఆయన తీరు బాగాలేదు అనడానికి కారణం ఏమిటి? పదవిలో ఉన్నప్పుడు పరమాత్ముడిగా కనిపించిన అధికారి బదిలీ కాగానే మరోలా మారిపోవడం వెనుక కారణం ఏమిటి? నాయకుల మాట నెగ్గకపోతే అధికారిదే బాధ్యత అవుతుందా? వారు అనుకున్నది జరగకపోతే ఆయనే బాధ్యుడవుతారా? ఆయన సేవలు బేషంటూ ప్రశంసించిన వారే నేడు ఆయన తీరు బాగాలేదంటూ అభియోగం మోపుతున్నారా? కొత్త సీఈఓకు నిన్న జరిగిన అధ్యయనం ఇక్కడ పాలనంటే ఇలా ఉంటుందని తెలిసొచ్చిందా? ఏంటి ఇంతలా బదిలీ సమయానికి ఆయనపై ఇన్ని అభాండాలు వేయడానికి కారణం ఏమిటి? ఆయన తప్పు చేశారా? నేతలు తప్పు జరిగిందని భావిస్తున్నారా? కంటోన్మెంట్ రూల్స్ తోనే సీఈఓ వారికి విలంగా కనిపిస్తున్నారా? వాచ్ ఫోకస్ నేతల టార్గెట్ సీఈఓ మీ SCB news Telugu ఛానల్లో. కంటోన్మెంట్ లో నిన్న జరిగిన బోర్డు సమావేశంలో సీఈఓ మధుకర్ నాయక్ తీరుపై నేతలు గుప్పించిన విమర్శలు కాస్త కొందరికి బాధ కలిగించిన, రూల్స్ ప్రకారం నడుచుకుంటే అధికారులకు ఇంతటి తలనొప్పులు తప్పవా అన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఇన్నాళ్ళు ప్రతి పనిలోనూ ఆయన ముందుండి నడిపిస్తుంటే ఆయన సేవలు బేషంటూ ప్రశంసించిన నేతలే ఇప్పుడు ఆయన తీరు బాగాలేదంటూ చెప్పడం కాస్త అధికారులు సిబ్బందికి బాధ కలిగించినా, ఆయన బదిలీపై వెళ్లే సమయానికి ఇన్నాళ్లు కష్టపడి దక్కించుకున్న మంచి పేరుకు ఇప్పుడు నీలి నీడలు కమ్ముకున్నాయి. ఎటువంటి ఆధారాలు లేకపోయినా వారి మాట వినలేదన్న ఒకే ఒక మాటతో పాటు రూల్ ఇలానే ఉందంటూ నిండు సమావేశంలో ఆయన ఘాటుగా చెప్పడం కాస్త నేతలను నొప్పించగా, ఇప్పుడు ఆయన తీరు బాగాలేదంటూ ఎమ్మెల్యే, ఎంపీ, నామినేటెడ్ మెంబర్తో పాటు వారి అనుచరగణం కూడా విమర్శించే పరిస్థితి వచ్చి పడింది. ఆయనే సీఓగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం పలు పార్టీ నేతలతో పాటు అందరికీ సన్నిహితంగా ఉండగా ప్రజానికానికి కలిసే అవకాశం ఇస్తూ స్థానికంగా ఆయనకున్న పట్టుతో ఏదైనా చేయాలన్న ఆశయంతో సమస్యలు పరిష్కరిస్తూ అభివృద్ధిని ముందంజలో నడిపించి అవార్డులు సైతం దక్కించుకున్నారు.
అయితే ఎమ్మెల్యే శ్రీగణేష్ కూడా సన్నిహితంగా ఉంటూ ఇటు రాష్ట్ర ప్రభుత్వ సహకారాన్ని అందుకోవడంతో పాటు ఎంపీ ఈటల రాజేందర్కు సన్నిహితంగా ఉంటూ కేంద్రం నుంచి రావాల్సిన నిధుల మళ్లింపుతో పాటు పలు అభివృద్ధి పనులకు సహకారం అందించారు. నిత్యం వెంట ఉండే నామినేటెడ్ మెంబర్ బానుక నర్మదా మల్లికార్జున్కు తోడుగా నిలుస్తూ వారు ఏ సమస్య తీసుకొచ్చినా పరిష్కరించి వారికి అండగా నిలిచారు. ఇదంతా ఒక ఎత్తైతే ఎప్పుడైతే బదిలీ అంశం తెర మీదకొచ్చింది ఆనాటి నుంచి ఆయన చుట్టూ విభేదాలు సైలెంట్ గా తాండవం చేశాయి. కొన్ని లేఅవుట్ల విషయంలో ఆయన ముక్కుసూటిగా వ్యవహరించారనేది అంతర్గతంగా చర్చ సాగుతుండగా, ఇక పికెట్లో కూల్చివేతలతో మొదలుకొని జేబీఎస్ వ్యాపారాలు కూల్చివేతలు, ఇక చిట్ట చివరికి నిన్న బోర్డు సమావేశంలో ఆయన ఆవేశంలో రూల్ను గుర్తు చేస్తూ అన్న మాట కాస్త ఇంకా ఆయనపై విభేదాలకు తావిచ్చింది. ఆయన శైలి బాగాలేదంటూ నేతలు బహిరంగంగా స్టేట్మెంట్ ఇవ్వగా నేను రూల్ మాత్రమే చెప్పారంటూ ఆయన నెత్తి నోరు బాదుకున్నా వినేవారే కరవయ్యారు. ఇప్పటికీ కూల్చివేతల విషయంలో ఆయనకు సంబంధం లేదన్న ఎస్సీ కమిషన్ ముందు హాజరు కావాల్సిన పరిస్థితి వచ్చి పడగా ఆయన బదిలీపై వెళ్లే సమయంలో అన్ని ఆటుపోట్లు ఆయనను చుట్టుముట్టుతున్నాయి. సీఓ మధుకర్ నాయక్ పదవిలో ఉన్నంత వరకు ఆయన పనితీరు కానీ ఆయన సేవలు కానీ అమోఘమంటూ ప్రశంసించిన వారే నేడు ఆయన మా పాలిట విలన్ అన్నట్లుగా చూస్తున్న పరిస్థితి వచ్చి పడగా, వారం రోజుల్లో బదిలీపై ఆయన వెళ్లిపోయే సమయంలో మూడేళ్ల ఆయన పాలనపై ఇప్పుడు కొత్తగా మరక వేసేలా పరిస్థితులు మారగా, వారం రోజులు సైలెంట్ గా ఉంటే పేరు నిలబడదే కాగా నేతల మాట వినకపోతే ఇలా కూడా ఉంటుందన్న పరిస్థితుల్లో కొత్త సీఈఓకు ఒక ఉదాహరణగా మారినట్లు పరిస్థితి మారడం విశేషం.
secunderabad నియోజకవర్గ Congress party A block, B block booth కమిటీల సమావేశానికి పెద్ద ఎత్తున కాంగ్రెస్ దళం తరలివచ్చింది. ఏఐసీసీ నుండి వచ్చిన అబ్జర్వర్కు తమ విన్నపాలను తెలియజేసుకున్నారు. కంటెస్టెడ్ ఎమ్మెల్యే అదం సంతోష్ సారథ్యంలో నిర్వహించిన సమావేశానికి కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున కదిలివచ్చారు. బీఎన్ఆర్ గార్డెన్ పార్టీ శ్రేణులతో కిక్కరిసిపోయింది. secunderabad జిల్లా అధ్యక్ష పదవి కొరకు అదం సంతోష్ తన ప్రతిపాదనను పెట్టుకున్నారు. ఆయన అనుచర వర్గం సైతం సంతోష్కు మద్దతుగా సీనియర్ నాయకులు పార్టీ పెద్దలకు ప్రతిపాదన చేశారు.
ఏదైనా సరే కాంగ్రెస్ పార్టీలో ఏదైతే పార్టీ పదవులు ఉన్నాయో అవి ఏదో ఉత్తగా వాళ్ళు వీళ్ళు చెప్తే ఇవ్వడం కాదు, పార్టీ కార్యకర్త.
secunderabad నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చి తమ బలాన్ని చాటుకున్నారు. ఏఐసీసీ, టీపీసీసీ అబ్జర్వర్ల సమావేశంలో పెద్ద సంఖ్యలో secunderabad పార్టీ శ్రేణులు తరలివచ్చి తమ అభిప్రాయాలను వారితో పంచుకున్నారు. ఏ బ్లాక్, బి బ్లాక్ తో పాటు బూత్ స్థాయి కార్యకర్తల సమావేశాన్ని ఏఐసీసీ పరిశీలకుడు కేంద్ర మాజీ మంత్రి సిపి జోషి, టీపీసీసీ పరిశీలకులు Narayanpet MLA Chittem Parnika Reddy, TPCC general secretary Duddilla Srinivas Babu ముఖ్య అతిథిగా హాజరై సమావేశాన్ని కొనసాగించారు.
అని అడుగుతాడు. దయచేసి అందరూ ప్రిపేర్ కండి. బూత్ ఎవరు మీ బూత్ నంబరు అడుగుతాడు, డివిజన్ అడుగుతాడు, మరియు మరి మీ బూత్లో ఎన్ని ఓట్లు పడ్డాయని అడుగుతారు. అందరూ కూడా మరి ప్రిపేర్ అయి ఉండండి. మీకు గుర్తు.
Secunderabad Congress party contested MLA Adam Santosh సూచనల మేరకు secunderabad డివిజన్ల వారీగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, పలు దేవాలయాల చైర్మన్లు, కమిటీ సభ్యులు సమావేశంలో పాల్గొన్నారు. మహిళా నాయకులు సైతం పెద్ద సంఖ్యలో తరలివచ్చి సమావేశాన్ని ఆసక్తిగా విని తమ అభిప్రాయాలను పరిశీలకులకు తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేలా జిల్లాల వారీగా అధ్యక్షుల ఎంపిక కొనసాగుతుంది. దీనిలో భాగంగా నియోజకవర్గాల వారీగా సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ జిల్లా అధ్యక్షుల ఎంపికపై అబ్జర్వర్లు కసరత్తు చేస్తున్నారు. secunderabad జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి రేసులో అద్దం సంతోష్ ఉన్నారు. secunderabad లో నిర్వహించిన కార్యక్రమాల్లో పాల్గొని పార్టీ నాయకులు అద్దం సంతోష్ పేరును ప్రతిపాదించారు. టీంల వారీగా అబ్జర్వర్లకు జిల్లా అధ్యక్షుడి ఎంపికపై పేర్లను అందించారు. secunderabad జిల్లా నుండి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, సనత్ నగర్ నుండి కోట నీలిమ, secunderabad నుండి అదం సంతోష్ జిల్లా అధ్యక్ష పదవి కొరకు పోటీ పడుతున్నారు. మరి వీరిలో ఎవరిని జిల్లా అధ్యక్ష పదవి వరించనుందో వేచి చూడాలి. నియోజకవర్గాల వారీగా కాంగ్రెస్ పార్టీ నాయకుల అభిప్రాయాలను అబ్జర్వర్లు సేకరిస్తుండటంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహించే నాయకుల పేర్లను అబ్జర్వర్లకు ప్రతిపాదిస్తున్నారు.
సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్పై జరిగిన దాడిని ఖండిస్తూ కంటోన్మెంట్ ఎంఆర్పీఎస్ నాయకులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. తిరుమలగిరి మండల రెవెన్యూ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టి ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని అందజేశారు. దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. దళితుల ఆత్మగౌరవం దెబ్బతినేలా చీఫ్ జస్టిస్ పై జరిగిన దాడి ఉందని ఎంఆర్పీఎస్ కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ శ్రీకిషన్ మాదిగా మండిపడ్డారు. ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ సూచనల మేరకు ఎంఆర్పీఎస్ నాయకులు, అనుబంధ సంస్థలు, ఎంఎస్పీ దళిత సంఘాల నాయకులు నిరసన చేపట్టారు. కొద్ది రోజుల క్రితం సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్పై జరిగిన దాడి పట్ల దళిత సంఘాల నాయకులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ నిరసనలు చేపట్టారు. దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయడంతో పాటు దాడి వెనుక ఉన్న వారిని గుర్తించి శిక్ష పడేలా చూడాలంటూ ఎంఆర్పీఎస్ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. తిరుమలగిరి మండలం రెవెన్యూ కార్యాలయం వద్ద కంటోన్మెంట్ ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జ్ శ్రీకిషన్ మాదిగ సారథ్యంలో దళిత నాయకులు, ఎంఎస్పీ నాయకులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. దళితుల ఆత్మగౌరవ నిరసన ర్యాలీ చేపట్టారు. రెవెన్యూ కార్యాలయంలో ఎంఆర్ఓను కలిసి వినతి పత్రాన్ని ఎంఆర్పీఎస్ నాయకులు అందజేశారు. దాడి వెనుక ఉన్న దుష్టశక్తులను బయటకు తీసి కారకులైన వారిని అరెస్ట్ చేయాలని శ్రీకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. దాడి ఘటనపై సీనియర్ జడ్జితో విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు.
ఇలాంటి దుర్మార్గులు పాల్గొన్న తన మీద అక్కడ ఉన్న ప్రభుత్వము తక్షణమే సుమోటగా కేసుగా బుక్ చేసుకొని అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పి ఎంఆర్పిఎస్ డిమాండ్ చేస్తూ, అలాగే భవిష్యత్తు కార్యాచరణ మందకృష్ణ మాదిగ గారు 22న చలో హైదరాబాద్ అని చెప్పి పిలుపు మేరకు ఇవ్వడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున మేము నిరసన తెలియజెప్పి ఈ యొక్క గవాపై దాడి చేసిన దుర్మార్గుణ్ణి అరెస్ట్ చేసే వరకు ఈ ఉద్యమం ఆపమని చెప్పి ఈ విధంగా ఖండిస్తూ కార్యక్రమం.
శుక్రవారం జరిగిన కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు నంగునూరి విశ్వనాథ్, రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రధాన కార్యదర్శి కొత్తడి రవికుమార్, బగారి నరసింహ, కొమ్ముల మధు, ప్రవీణ్, పెంబర్తి బాంబేదర్, ముక్కల అశోక్, రఘు, సంతు, శ్రీకాంత్, సాయికుమార్, మధుసూదన్, సుదర్శన్, గంగాధర్, నరేష్, అనిల్, సంపత్, గోవర్ధన్, నరసింహ, బాలు, నాని తేజలతో పాటు పలువురు పాల్గొని నిరసనతో హోరెత్తించారు.
బీసీ రిజర్వేషన్ పై శనివారం చేపట్టిన బంద్ విజయవంతం చేయాలని కోరుతూ లష్కర్ ప్రాంతానికి చెందిన ఆల్ పార్టీ బీసీ నాయకులు జేఏసీగా ఏర్పడ్డారు. రేపు ఉదయం జేబీఎస్ బస్టాండ్ వద్ద జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయడంతో పాటు సంపూర్ణంగా బంద్కు మద్దతు ప్రకటించాలని పిలుపునిచ్చారు. మాకు అన్యాయం జరుగుతుంది అంటున్న బీసీ నాయకులు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
50% బీసీలు ఉంటే సరైన రిజర్వేషన్ లేక బీసీలకు అన్యాయం జరుగుతుందని బీసీ నాయకులు ఆరోపిస్తున్నారు. పార్టీలకు అతీతంగా బీసీలంతా జేఏసీగా ఏర్పడి తమ డిమాండ్ తెలిపేలా బంద్ను విజయవంతం చేయాలని cantonment all party BC JAC నాయకుడు పిట్ల నగేష్ పిలుపునిచ్చారు.
బీసీలందరం జేఏసీగా ఫామ్ అయి ఇప్పుడు రేపు అనగా రేపు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా బంద్ని పిలిపియడం జరిగింది. ఈ
మారేడుపల్లి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ వద్ద ఆల్ పార్టీ బీసీ నాయకులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బీజేపీ నుండి కార్పొరేటర్ కొంతం దీపిక నరేష్, పిట్ల నగేష్, టోపీ Shankar, Banuka Mallikarjun, BN Srinivasachari, Rajagopal, TRS party నుండి టిఎన్ శ్రీనివాస్, మాజీ కోఆప్షన్ సభ్యుడు నరసింహ ముదిరాజ్, నారాయణతో పాటు టీడీపీ నుండి సీనియర్ నాయకుడు గౌరీ శంకర్ తో పాటు కాంగ్రెస్ పార్టీ నుండి నగేష్ యాదవ్ తదితరులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఆల్ పార్టీ బీసీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బంద్ను విజయవంతం చేయాలని కోరారు. శనివారం జరిగే బంద్లో కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున బీసీ నాయకులు తరలివచ్చి బంద్ విజయవంతం చేయాలని టిఎన్ శ్రీనివాస్ పిలుపునిచ్చారు.
అంటే బీసీలకు బాగా అన్యాయం జరుగుతుంది కాబట్టి మరి రేపు భారీ ఎత్తున ఈ యొక్క బంద్ని నిర్వహించి మరి బీసీలు అనేది ఏంది అనేది తెలంగాణలో చూపిస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాం.
బీసీ రిజర్వేషన్ అమలయ్యే వరకు కలిసికట్టుగా బీసీలు పోరాటం చేయాలని కాంగ్రెస్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ పిలుపునిచ్చారు. బీసీలది రాజకీయాల్లో ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంటుందని, బీసీలకు అన్యాయం జరుగుతూనే వస్తుందని, బీసీలకు అన్యాయం జరుగుతుందంటూ ఆర్డి నగేష్ యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు.
బీసీ రిజర్వేషన్ కావాలని చెప్పి మనందరం కూడా ఐకమత్యంగా పోరాటం జరుగుతుంది.
బీసీల ఐక్యతను ప్రజల్లోకి తీసుకెళ్లేలా బీసీ నాయకులంతా ఒక్కటై పార్టీలకు అతీతంగా పోరాటం చేసి బీసీ రిజర్వేషన్ సాధించుకోవాలని కొంతం దీపికా నరేష్ అన్నారు. శనివారం నిర్వహించే బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పిలుపునిచ్చారు.
పార్టీలకు అతీతంగా ఈరోజు అందరము ఇక్కడ సమావేశం అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇదే ఐక్యత ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతోనే మేము ఈరోజు ఈ సమావేశం ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. రేపు జేఏసీ బీసీ ఇచ్చిన బంద్ కాల్ని అందరు కూడా సక్సెస్ఫుల్గా చేయాలి.
లష్కర్ ప్రాంతంలో బంద్ కార్యక్రమాల్లో బీసీ టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నట్లు సీనియర్ నాయకుడు గౌరీశంకర్ వెల్లడించారు. రాజకీయంగా బీసీలకు అన్ని పార్టీలు అన్యాయం జరుగుతూనే ఉందని గౌరీశంకర్ ఆవేదన వ్యక్తం చేశారు. రేపు జరిగే బంద్ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొని బీసీ డిమాండ్లను పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలని వారు కోరారు.
మన బీసీలు సుమారు ఇంచుమించు మనకు తెలిసిన ప్రకారం 70% ఉన్నారని చాలామంది మేధావులు చెప్తారు. కానీ దాన్ని అనుగదొక్కేసి మనకు కేవలం 42% ఇస్తా అని కూడా అట్లా కూడా మనము మన యొక్క కులము అనేది బీసీ కులం అనేది ఎదగాలని మనం ఎన్నో ఏళ్ళ నుంచి మనం ప్రయత్నం చేస్తున్నాం.
బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపుతో నాయకులంతా ఏకతాటిపైకి వచ్చి పోరాటానికి సిద్ధమవడం హర్షణీయమని సీనియర్ నాయకుడు బానుక మల్లికార్జున్ అన్నారు. బీసీ రిజర్వేషన్ అమలు అయ్యే వరకు పోరాటం కొనసాగుతుందని, అంతం కాదు ఆరంభమని బానుక నర్మదా మల్లికార్జున్ హెచ్చరించారు. బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
ఒకటే రోజు బంద్ కాదు, మాకు న్యాయం జరిగే వరకు పోరాడతాం. గతంలో వేరే వేరే కులాలు ఎన్నో సంవత్సరాలు పోరాటం చేసింది. ఇది అంతం కాదు, ఇది ఆరంభమని తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా శనివారం జరగబోయే బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడమే లక్ష్యంగా బీసీ నాయకులు ఏకతాటిపైకి వచ్చారు. బీసీలకు జరుగుతున్న అన్యాయంపై పోరాటానికి సిద్ధమై తమ డిమాండ్ను తెలియజేసేలా ముందుకు సాగుతున్నారు. రేపు జరగబోయే బంద్ కార్యక్రమాల్లో లష్కర్ ప్రాంతం నుండి పెద్ద ఎత్తున నాయకులు పాల్గొని విజయవంతం చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు.
తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ తొలి చైర్మన్ డాక్టర్ ఎర్రోళ్ల శ్రీనివాస్ ను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పరామర్శించారు. ఇటీవల అనారోగ్యంతో ఎర్రోళ్ల శ్రీనివాస్ తండ్రి ఎర్రోళ్ల విజయ్య మృతి చెందారు. సొంత గ్రామమైన సిద్దిపేట జిల్లా గంగాపూర్ విలేజ్ లో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr శుక్రవారం ఎర్రోళ్ల శ్రీనివాస్ కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యాన్ని కల్పించారు. విజయ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. 25 కాదు 50 లక్షలు మంజూరు చేయండి, భవిష్యత్ తరాల కోసం ఉపయోగపడేలా కమ్యూనిటీ హాల్ నిర్మాణం జరుగుతుంది అంటూ ఎమ్మెల్యే శ్రీగణేష్ కు తన విన్నపాన్ని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలియజేశారు. 3వ వార్డు ఈద్గా అంబేద్కర్ నగర్ లో పర్యటించి అక్కడి పరిస్థితులు ఉన్న స్థలాన్ని పరిశీలించిన జంపన్న ఇక స్థలం బాగానే ఉండటంతో అందుకు తగ్గట్లుగా కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి నిధులను రెట్టింపు చేయాలంటూ 50 లక్షల నిధులు కేటాయించాలంటూ శ్రీగణేష్ కు ఈద్గా అంబేద్కర్ నగర్ వాసులతో కలిసి వినతి పత్రం అందించారు. శుభకార్యాలు చేసుకోవటానికి కమ్యూనిటీ హాల్ కడితే ఎంతో అనుకూలంగా ఉంటుందని కోరగా తప్పక తన వంతుగా సహకారం అందిస్తానంటూ శ్రీగణేష్ హామీ ఇచ్చారు. వినతి పత్రం అందజేతలో ఇల్లందుల శంకర్, చిన్నరాజు, గిరిధర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఈ నెల 24 నుండి 26 వరకు మడ్ఫోర్ట్ దోబిఘాట్ హాకీ గ్రౌండ్లో నిర్వహించే క్రైస్తవ ఉజ్జీవ సభ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ శుక్రవారం నిర్వహించారు. తుకారం గేట్లోని ఎమ్మెల్యే శ్రీ గణేష్ నివాసం వద్ద పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని పాస్టర్లు జూలియస్, అరుణ్, దినాకర్, ఆనంద్, సల్మాన్, మహేష్లతో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఎస్టీఎఫ్ టీం సభ్యుడు కాంగ్రెస్ పార్టీ 8వ వార్డు ఇన్ఛార్జ్ వెంకట్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తన పుట్టినరోజును పురస్కరించుకుని ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేతుల మీదుగా జరుపుకున్నారు. తుకారం గేట్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ కేక్ తెప్పించి వెంకట్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి కేక్ కట్ చేయించారు. తన వెన్నంటి ఉంటూ తనకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న ఎస్టీఎఫ్ టీం సభ్యులకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఎస్టీఎఫ్ టీం సభ్యులు సైతం ఎమ్మెల్యే శ్రీ గణేష్ గెలుపు కొరకు వారు చేసిన సమిష్టి కృషితో ఎస్టీఎఫ్ టీంకు ప్రత్యేక గుర్తింపు శ్రీ గణేష్ వద్ద ఉంది. ఎవరి జన్మదిన వేడుకలు వచ్చినా ఎమ్మెల్యే శ్రీ గణేష్ వారితో ఆనంద క్షణాలను పంచుకుంటూ వేడుకలను జరుపుకోవడం విశేషం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వెల్ భరత్ జన్మదిన వేడుకలు సందడిగా జరిగాయి. 5వ వార్డు ప్రాంతానికి చెందిన బస్తీ కాలనీ వాసుల మధ్య వేడుకలను అట్టహాసంగా గజ్వెల్ భరత్ జరుపుకున్నారు. పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో పాటు 5వ వార్డుకు చెందిన ప్రజలు, అభిమానులు, శ్రేయోభిలాషులు పాల్గొని గజ్వెల్ భరత్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. గజ్వెల్ భరత్ నివాసం వద్ద ఏర్పాటు చేసిన వేడుకలో పార్టీలకు అతీతంగా నాయకులు తరలివచ్చి గజ్వెల్ భరత్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. 5వ వార్డులో యాక్టివ్ గా ఉంటూ పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ వార్డు ప్రజలకు చేరువైన నాయకుడిగా ముందుకు సాగుతున్నారు. బోర్డు ఎన్నికలు లేకపోవడంతో నాయకులంతా కనుమరుగవుతున్న సమయంలో గజ్వెల్ భరత్ యూత్ నాయకులకు భరోసాను కల్పిస్తూ వినాయక చవితి, బోనాల ఉత్సవాలు, శరన్నవరాత్రి వేడుకలకు అతిథిగా హాజరవుతూ తన వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారు. దీంతో 5వ వార్డులో యువత గజ్వెల్ భరత్ పై ప్రత్యేక అభిమానాన్ని పెట్టుకున్నారు. భరత్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పెద్ద సంఖ్యలో యూత్ సభ్యులు తరలివచ్చి వేడుకలను జరిపారు. అభిషేక్, అరుణ్, వినయ్, శ్రీనివాస్, రాజ్ సింగ్, రాజా, భాను, సాయి, అరుణ్, విష్ణు, భిక్షపతి, పూర్ణచంద్ర, జార్జ్, అనిల్, ప్రశాంత్, మల్లికార్జున్, రామ్, సిద్ధు, జాకబ్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇంటర్నేషనల్ గర్ల్ చైల్డ్ డే వేడుకలు మారేడుపల్లి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో ఘనంగా జరిగాయి. ఎన్జీఓ సంస్థ ఆధ్వర్యంలో వేడుకలను జరిపారు. సెట్విన్ విద్యార్థులు పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా సెక్రటరీ కిరణ్మయి, గెస్ట్ ఆఫ్ ఆనర్గా వేణుగోపాల్, మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్లతో పాటు పలువురు పాల్గొన్నారు. సెట్విన్ విద్యార్థులు, సిబ్బంది పెద్ద సంఖ్యలో కార్యక్రమంలో పాల్గొన్నారు. సెట్విన్ ద్వారా ఎంతో మందికి శిక్షణ అందించి మంచి భవిష్యత్తును అందజేయడం జరుగుతుందని వారు తెలిపారు. కార్యక్రమంలో ఎన్జీఓ సంస్థ ప్రతినిధులు వందన, అనిత, లతతో పాటు పలువురు పాల్గొన్నారు.
తక్కువ అంచనా వేసుకోవద్దు. Sky is the limit. ఎప్పుడు థింక్ బిగ్. మనం ఇక్కడే ఆలోచించొద్దు, పెద్ద దాని గురించి ఆలోచించాలి, ఏం చేయాలి దానికి ప్లానింగ్ చేసుకోవాలి. అటువంటి దగ్గర మీకు ఎక్కడ అవసరం ఉన్నా కానీ we are always with you all. ఎక్కువ బోర్ కొట్టించేసినట్టున్నా.
తెలంగాణ రాష్ట్రంలో 42% బీసీ రిజర్వేషన్ దక్కించుకోవటమే ధ్యేయంగా బీసీ సంఘం నేతలు ముందుకు సాగాలని ఆర్టీసీ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ తెలిపారు. Secunderabad జేబీఎస్ బస్టాండ్ వద్ద తెలంగాణ ఆర్టీసీ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం నాయకులు బంద్కు మద్దతుగా ర్యాలీ నిర్వహించారు. శనివారం నిర్వహించే బంద్లో ఆర్టీసీ బీసీ ఉద్యోగులు పాల్గొంటారని తెలిపారు. బంద్ను విజయవంతం చేయాలని కోరారు. జేబీఎస్ బస్టాండ్ వద్ద జరిగిన కార్యక్రమంలో గౌరవ అధ్యక్షుడు పవన్ కుమార్, యూనియన్ వ్యవస్థాపకులు నిరంజన్, అధ్యక్షుడు తిరుపతయ్య, గోపు శ్రీను, బండిస్వామి, హరినాథ్, వెంకటయ్య, రేణుకలతో పాటు పలువురు పాల్గొన్నారు.
రాష్ట్ర బీసీజేఏసీ కూర్చొని ఖచ్చితమైన ఒక నిర్ణయం తీసుకుంటుంది. అంచెలంచెల పోరాటం మనందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు తెలంగాణ ఉద్యమం జరగదు, అది రాదు, ఇది పోదన్నటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, మనందరికీ తెలుసు.
మైకు దొరికితే చాలు ఆ నాయకుడు ప్రచారంతో హోరెత్తిస్తుంటారు. ఇక్కడ అక్కడ ఎక్కడైనా సరే అవకాశం ఇస్తే చాలు ఏమాత్రం మొహమాటం లేకుండా ప్రచారం చేయటం ఆయనకు అలవాటు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ను మారేడ్పల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. అక్కడ హడావుడి సందడి చూసి రేపాల వెంకటేశ్వర్లు మైకు చేతపట్టుకుని జోరైన ప్రచారాన్ని నిర్వహించి ఆకట్టుకున్నారు. secunderabad contonment కాదు, జూబ్లీహిల్స్ లో సైతం రేపాల వెంకటేశ్వర్లు మైకు చేతపట్టుకుని ప్రచారంతో మారుమ్రోగించారు. కంటోన్మెంట్ 5వ వార్డు కాకాగూడలో విద్యుత్ వైర్లకు చెట్ల కొమ్మలు ఆటంకంగా మారాయి. చెట్ల కొమ్మలు పెరగటంతో తరచుగా విద్యుత్ వైర్లకు తగులుతుండటంతో విద్యుత్ సరఫరాలు అంతరాయం ఏర్పడుతోంది. కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దాల నరసింహ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో ఈచావాళ్లు ఫిర్యాదు చేశారు. శుక్రవారం బోర్డు సిబ్బంది ఏపుగా పెరిగిన చెట్ల కొమ్మల్లో తొలగించారు. ఈ సందర్భంగా స్థానికులు పెద్దాల నరసింహకు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ 2, 3 వార్డుల పరిధిలో ఉన్న అన్నానగర్ చౌరస్తాలో విద్యుత్ దీపాలు వెలగటం లేదు. స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్ననగర్ మురళి, పెద్ద నాగరాజు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో వీధి దీపాలకు మరమ్మతులు చేశారు. స్థానికంగా ఆల్మోస్ట్ లైట్లను ఏర్పాటు చేశారు. అన్ననగర్ చౌరస్తాలో ఎల్ఈడీ లైట్లను ఏర్పాటు చేయడం పట్ల అన్ననగర్ మురళి, నాగరాజులు కృతజ్ఞతలు తెలిపారు. Secunderabad ఆర్ట్స్ కాలేజీ ల్యాండ్స్కేప్ గార్డెన్ను లక్షల రూపాయలతో ఆధునీకరణ పనులు చేపట్టినప్పటికీ ghmc సిబ్బంది పర్యవేక్షణ లోపం మూలంగా పార్కు డంపింగ్ యార్డుగా మారిందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రవిప్రసాద్ గౌడ్ అన్నారు. పార్కులో వర్షపు నీరు నిలుస్తుండటంతో చెత్తా చెదారంతో స్థానిక పరిసర ప్రాంతాలు దుర్వాసన వ్యాప్తి చెందుతూ అందవికారంగా మారాయని, దీంతో సందర్శకులు పార్కుకు వెళ్లలేని పరిస్థితి నెలకొందని రవిప్రసాద్ గౌడ్ తెలిపారు. ghmc పారిశుద్ధ్య సిబ్బంది ప్రత్యేకంగా తెలియజేయడంతో ఉస్మానియా యూనివర్సిటీ పరిసరాల వ్యవహారాల రిజిస్ట్రార్ నరేష్ రెడ్డికి వినతి పత్రం అందజేయడం జరిగిందని రవిప్రసాద్ గౌడ్ తెలిపారు.
లేజర్ స్పీడ్ గన్ ఎలా వినియోగిస్తారు? ట్రాఫిక్ చలాన్ను ఎలా విధిస్తారు? ట్రాఫిక్ పోలీసుల మెడలో ఉండే బాడీ కెమెరా ఎలా పనిచేస్తుంది? రూల్స్ పాటించకపోతే ఎలాంటి పరిస్థితులు వచ్చి పడతాయి? ఇలా ట్రాఫిక్ విభాగంలో ట్రాఫిక్ పోలీసుల పనితీరు ఎలా ఉంటుంది అన్న అంశాలపై పోలీసులు వివరించిన తీరు బేసిక్గా ఉండగా, అందులో ఉన్న సారాంశాలు, రూల్స్ తప్పితే వచ్చి పడే ప్రమాదాలు, చలాన్ ఎలా జనరేట్ అవుతుందన్న అంశాలను విద్యార్థిని విద్యార్థులు గ్రహించారు. నూతనంగా ట్రాఫిక్ పోలీసుల కోసం అందుబాటులోకి వచ్చిన బైకులతో పాటు అసలు ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ ను ఎలా నియంత్రిస్తూ అందరినీ క్షేమంగా ఇంటికి చేరవేస్తారో తెలియజెప్పిన తీరు విని స్టూడెంట్స్ సంతోషం వ్యక్తం చేశారు.
అందరికీ ట్రాఫిక్ గురించి వీడియోస్ కూడా చూపించడం జరిగింది, అవగాహన గురించి. మరియు ఈ పరికరాలన్నీ మా సిబ్బంది ఒక్కొక్కటి ఏ రకంగా పనిచేస్తుందని వాళ్ళకందరికీ కూడా వివరించడం జరిగింది.
Secunderabad బేగంపేట్ ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ లో స్టూడెంట్స్ కు ట్రాఫిక్ పై అవగాహన కార్యక్రమాన్ని ట్రాఫిక్ పోలీసులు ఏర్పాటు చేశారు. ఉన్నతాధికారుల ఆదేశాలతో TTI ACP Laxman, traffic ACP Shankarraju ఆధ్వర్యంలో టీటీఐ సిఐ అశోక్ సారథ్యంలో పోలీసుల అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఉన్నతాధికారుల ఆదేశాలతో ట్రాఫిక్ విభాగం నుండి ట్రాఫిక్ నియమ నిబంధనలతో పాటు వారు ఉపయోగించే సామగ్రిపై ప్రత్యేకంగా అవగాహన కల్పించాలంటూ ట్రాఫిక్ పోలీసులు ఈ ఆలోచన చేయగా, భావి భారత తరాల కోసం స్టూడెంట్స్ కు ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. చుట్టూ ఉన్న పలు స్కూళ్ల విద్యార్థిని విద్యార్థులు వందల సంఖ్యలో ట్రాఫిక్ ఇన్స్టిట్యూట్ కు తరలిరాగా ఎస్ఐలు, సిబ్బంది వారికి ప్రత్యేకంగా ఆహ్వానం పలకడంతో పాటు వారు ఉపయోగించే వాహనంతో పాటు తనిఖీలపై వారికి వివరించారు. రూల్స్ పాటించకపోతే చలాన్లు ఎలా వేస్తారు, వాహన నెంబర్ కనిపించకుండా ఉంటే ఎలా వారిని కనిపెడతారు అన్న విషయాలను వారికి ప్రత్యేకంగా ట్రాఫిక్ సిబ్బంది వివరించారు. Laser speed guns, drunk and drive పరికరాలు, బాడీ కెమెరాలు, జాకెట్స్, ట్రాఫిక్ సిగ్నల్ ఆపరేటింగ్ తో పాటు ట్యాబ్లో నిక్షిప్తమయ్యే వివరాలను వారికి వివరించారు. ఇన్నాళ్లు పోలీస్ పరికరాలను చూడడం సర్వసాధారణం కాగా ఈసారి ట్రాఫిక్ పోలీసులు ప్రత్యేకంగా వారి కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమంపై స్టూడెంట్స్ సంతోషం వ్యక్తం చేశారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు భావి భారత తరాలుగా రాబోయే వారి కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు టీటీఐ ఏసీపీ లక్ష్మణ్ తెలిపారు.
ఈ ట్రాఫిక్ సంబంధించిన వీడియోలు చూయించి ట్రాఫిక్ అవేర్నెస్, వాళ్ళు స్కూల్కు వెళ్తున్నప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ రోడ్డు ఏ విధంగా క్రాస్ చేయాలి, రోడ్డు అయినా ఏ రకంగా నడుచుకోవాలి, ఏమేమి చేయకూడదు అనే విషయాలు వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది.
రూల్స్ తప్పితే ఎలాంటి చర్యలుంటాయి, ఆలోచన లేకుండా వేగంతో వాహనం నడిపితే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయన్న విషయాలను వారికి వీడియోల రూపంలో కండ్లకు కట్టినట్లుగా ట్రాఫిక్ పోలీసులు తెలియజేయగా రూల్స్ పాటిస్తూ అంతా ముందుకు సాగాలంటూ తెలియజేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.